హలో హాయ్ అండి. రీసెంట్గా రిలీజ్ అయిన భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఈ సినిమా విషయానికి వస్తే ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా అయితే ఉంటుందండి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసుకొని ఈ సినిమా కూడా రావడం అయితే జరిగింది. దీంట్లో రవితేజ గారు, ఇద్దరు హీరోయిన్లు, ఆ కాంబినేషన్లో జరిగే కామెడీ, ఎంటర్టైన్మెంటు, సాంగ్స్, ఫైట్స్ ఇలా చెప్పుకుంటే ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయండి. మరీ ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ కామెడీ అయితే ఎక్కువ ఉంది. ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన రవితేజ గారి గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఈ కథ విషయానికి వస్తే దీంట్లో రవితేజ గారు అనార్కలి అనే పేరుతో వైన్ బిజినెస్ నడుపుతూ ఉంటారు. తన బ్రాండ్ని అంతర్జాతీయంగా పెంచుకోవడానికి, తన బ్రాండ్ని అంతర్జాతీయంగా డెవలప్ చేసుకోవడానికి స్పెయిన్కి చెందిన బడా వ్యాపారవేత్త దగ్గర హెల్ప్ తీసుకోవడానికి అయితే ఈయన స్పెయిన్కి పోవడం అయితే జరుగుతుంది. ఆ బడా వ్యాపారవేత్త ఎవరూ కాదు, ఆమె సెకండ్ హీరోయిన్. ఈయన ఆమె దగ్గర పరిచయం పెంచుకోవడానికి వ్యాపారవేత్త అని చెప్పకుండా సామాన్య వ్యక్తిగా వెళ్ళి ఆమెతో పరిచయం ఏర్పడి తర్వాత లవ్లో పడడం అయితే జరుగుతుంది. దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏమంటే ఈయనకి ఆల్రెడీ పెళ్ళి అయి ఉంటుంది. ఆ విషయం ఈయన దాచిపెట్టి ఆమెతో లవ్లో పడడం అయితే జరుగుతుంది. తర్వాత తిరిగి హైదరాబాద్కి వచ్చేసి తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటాడు. సడన్గా ఆమె ఒకరోజు హైదరాబాద్కి రావడం అయితే జరుగుతుంది. ఇటు భార్యకి ఇటు ప్రియురాలకి ఒకరి గురించి ఒకరికి చెప్పలేక ఆయన పడే పాట్లు, దాని తర్వాత ఆయన ఎలా బయటపడ్డాడు అన్నది దీని స్టోరీ ఉంటుందండి. స్టోరీ ప్రకారం చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. రవితేజ గారికి రీసెంట్లీ యావది మంచి హిట్ అయితే లేదు. ఈ సినిమాతో ఆ హిట్ టాక్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.